హైదరాబాద్ నుంచి వచ్చినాం. అది ఇక్కడ ఇది మన శంకర్పల్లి, ఇది భీమవరము, విజయవాడ కనకదుర్గ మరియు ఇది కోడి పందాలు చూడడానికి ఇక్కడ వచ్చినాము. మేము చాలా రోజుల నుంచి వస్తామని ప్రయత్నం చేసినాం కాబట్టి మాకు అవకాశం దొరకలేదు. మా వాళ్ళు చాలామంది వచ్చారు. ఈసారి మేము కూడా వచ్చినాం. మాకు హ్యాపీగా చాలా మంచిగా అనిపించింది. అందుట్లో ఈ గోదావరి దాంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవాలి, ఆనం పోవాలని ఆలోచన మీద వచ్చినాం కాబట్టి మాకు సంక్రాంతి మన తెలంగాణ, మన ఆంధ్ర అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ గోదావరి దాటి లక్ష్మీనరసింహ స్వామి ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్ను దర్శించుకొని ఇక్కడ గోదావరి పుష్కరాలలో మేము చాలా ఎంజాయ్ చేయాలని మేమంతా ఫ్యామిలీ, మా బ్యాచిలర్ అంతా ఫ్రెండ్స్గా వచ్చినాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా 2 రోజులు ఉండి ఇక్కడ ఉండి మేము మంచిగా హ్యాపీగా గడుపుకొని మళ్ళీ మేము హైదరాబాద్కి వెళ్ళాలని మా అందరి మీ భగవంతుని ఆశీస్సులతోటి, అందరి లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, ఇక్కడ విజయవాడ అమ్మగారి ఆశీస్సులతోటి ఇక్కడ మేము వచ్చినందుకు మాకు చాలా సంతోషము. ఇక అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.